మార్కెటింగ్ మళ్ళీ ఇవన్నీ పోతే మళ్ళీ మార్కెటింగ్. ఇప్పుడు చైనాతో పోటీ పడాలి మనం. చైనాతో పోటీ పడాలనంటే ఇక్కడ అక్కడ వాళ్ళకి అంత తక్కువ రేట్లో ఎందుకు వస్తుందో అర్థం కాలేదు. అంటే అక్కడ ఏమైనా ప్రభుత్వం వాళ్ళకి పూర్తిగానే సబ్సిడీ కింద పరిశ్రమలు స్థాపించి వాళ్ళకు ఉపాధి కల్పించిందేమో, అట్లా ఇట్లా వాళ్ళు చాలా తక్కువ రేట్లో ఇండియాలో కూడా అమ్మగలుగుతున్నారు అని మాకు అర్థమైంది.
అంటే నేను మార్కెట్లో బాలుగారు మీరు అన్నట్టుగా నేను చూసినప్పుడు ఏ ప్రోడక్ట్ చూసినా మన ఇండియా ప్రోడక్ట్ దానికి డూప్లికేట్గా చైనా ప్రోడక్ట్ ఉంటుంది. ఇది 100 రూపాయలు ఉంటే అది 10 రూపాయలకి వస్తుంటుంది. ఎట్లా సాధ్యం అసలు వాళ్ళకు? మీరు వెదురు పరిశ్రమలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక ప్రోడక్ట్ని బయటకు తీసే వరకు మీరు 10 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి, అదే 5 రూపాయలకు అందిస్తుంది చైనా మార్కెట్, చైనా నుంచి వచ్చే విత్ ట్రాన్స్పోర్ట్. అంటే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కూడా 5-6 రూపాయలకు అందిస్తున్నారు అంటే వాళ్ళు ఇండియన్ మార్కెట్ ని దెబ్బతీయడానికే చేస్తున్నట్టు అనిపిస్తుంది, లేకపోతే వాళ్ళు లాభాల ఆర్జన కోసం కూడా చేస్తున్నట్టు అనిపిస్తుంది?
అది ఫస్ట్ పాయింట్ మనకు తెలియదు, అంటే అది ఇండియాని దెబ్బతీయడానికంటే మన పరిధిలో లేని అంశం అది.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఫ్రీగా సబ్సిడీ, ఏ పరిశ్రమ స్థాపించాలన్నా సబ్సిడీ ఇస్తున్నారు అనేది మాకు అర్థమైంది ఒకటి. ముడి సరుకు ఎట్లాగో ప్రతి ఊర్లో ఉంటుంది, ఆ ముడి సరుకు వాళ్ళకు ఫ్రీగా దొరుకుతుంది ఒకటి. ప్లస్ ఈ కరెంటు విషయానికి వస్తే కరెంటు ఫ్రీగా ఇస్తుంది కావచ్చు 100%, ఎందుకంటే సోలార్ చాలా అయిపోయింది కదా, అది అడ్వాన్స్గా చైనాలో ఉంది కాబట్టి ఆ విధంగా ఇట్లా పవర్ వాళ్ళకి ఫ్రీగా వస్తుండొచ్చు.
ఓకే.
ఇవన్నీ కలుపుకుంటే వాళ్ళకు ఖర్చులు చాలా తక్కువ కాబట్టి ఆ విధంగా మార్కెట్లకు ఈజీగా వెళ్ళగలుగుతారు.
ఇప్పుడు ఇటువంటి ఉత్పత్తులు చేసేటప్పుడు అంటే ఉత్పత్తి మాత్రం మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు, మీలా మిమ్మల్ని చూసి ఇంకా కొందరు ఉత్పత్తి స్టార్ట్ చేయొచ్చు. కానీ ఇది మార్కెట్ చేయాలని అంటే ఇటువంటి చైనా ప్రోడక్ట్స్ కానీ ఇతర పెద్ద కంపెనీలతో పోటీ పడాలంటే కొంచెం మార్కెటింగ్లో ఎక్కువ స్కిల్స్ అవసరం, లేకపోతే మార్కెటింగ్ చేసే దానిపైన ఎక్కువ అవగాహన అవసరం కదా. అట్లా మార్కెట్ చేయగలుగుతారా? అంటే ఇటువంటి పరిశ్రమ ఏర్పాటు చేసిన వాళ్ళు కానీ మీరు కానీ మార్కెట్ చేయడానికి ఎటువంటి పద్ధతులను అనుసరిస్తారు?
అంటే ఇప్పుడు అదే ఆలోచనలో ఉన్నాం, అదొక టెన్షన్ కూడా ఉంది. వాస్తవానికి ఇంత సరుకు తయారు చేసుకొని మనం ఏం చేసుకుంటాం, ఇది అప్పుడు తినే వస్తువు అయితేనేమో తొందర ఎవరైనా కొనుక్కోపోతారు.
అవును.
ఇది మార్కెట్లో ఆల్రెడీ ఉన్న సరుకు వేరే దేశం నుంచి వచ్చి మన సరుకు కూడా ఆ స్థాయికి వెళ్ళాలనేది ఎట్లా చేయాలనేది ఇంకా ప్లానింగ్లో ఉన్నాం.
ఓకే.
అది మాత్రం బిజినెస్ పరంగా ఆలోచన చేస్తున్నాం.
అంటే మార్కెటింగ్ గురించి ఆలోచన చేస్తున్నారు మీరు.
మార్కెటింగ్ గురించి మాకు నాలెడ్జ్ ఉంది కొద్దిగా, ఇంకా ముందు ముందు ఏమవుతుందో చూడాలి.
ఓకే. అంటే ఇటువంటి ప్రోడక్ట్స్ మార్కెట్లోకి రిలీజ్ చేయాలని అంటే కొన్ని ఒత్తిడులు మీరు చూసిర్రా? అంటే మార్కెట్లోకి వెళ్తున్నప్పుడు వేరే ప్రోడక్ట్స్ ఉండే తక్కువ ధరకే వాళ్ళు ఇవ్వడము, లేకపోతే ఇతర దేశాల నుంచి తక్కువ ధరకే దిగుమతి అవుతున్నాయి అందరికి కాబట్టి మన ప్రోడక్ట్స్ అమ్మాలంటే ఎక్కడైనా ఒత్తిడులు ఎదుర్కొన్న సందర్భాలు ఉన్నాయా?
ఇంకా మేము అంటే మా ప్రోడక్ట్ని ఇంకా పూర్తి స్థాయిలో మార్కెట్లోకి తీసుకుపోలేదు.
తీసుకురాలేదు. ఓకే.
అయితే ఇక్కడిక్కడ చిన్న చిన్న వాళ్ళకి తీసుకెళ్తారు కొద్దిగా, వాళ్ళకి ఇస్తున్నాము. ఆ రేట్ల ప్రకారం పోతే పర్లేదు, కానీ మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ హోల్సేల్ మార్కెట్ అనే మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుంది అనేది ఆ ఒడిదుడుకులను చూడాల్సి వస్తుంది, ముందు చూడాల్సి వస్తుంది.
ఇంకా ఇంకా ముందు ముందు చూడాల్సి వస్తుంది. అంటే యుద్ధానికి ఇప్పుడే సన్నద్ధం అయ్యారు.
అన్నీ రెడీ అయితే చేసుకున్నాం.
ఓకే.
ఈ ఆయుధాలు సరిపోతాయా ఇంకా సమకూర్చుకోవాలా తెలుస్తుంది.
అంటే నేరుగా చైనాతోని యుద్ధం చేయకుండా చైనా ప్రోడక్ట్స్ తోటి యుద్ధం చేయడానికి నిర్ణయించుకున్నారు.
అది అంటే మాది చిన్నప్పటి నుంచి దేశభక్తి అంటే విపరీతమైన దేశభక్తితో మెదులుకున్నాం, నడుస్తుంది. మాకు మేడ్ ఇన్ భారత్ ప్రోడక్ట్ తీసుకురావాలనేది సంకల్పం, ఆ దిశగా అడుగులేస్తుంది.
Make in India, made in India, అదే మీ ఆలోచన అదే.
Made in India, make in India కూడా కాదు. మేక్ ఇన్ ఇండియా అంటే అక్కడ నుంచి వస్తువు తెచ్చుకొని ఇక్కడ ప్యాక్ చేసి అమ్మడం.
ఓకే.
Made in India అనేది మా నినాదం.
Made in India అనేది మీ అసలే నినాదం.
నినాదం అది
అన్ని వస్తువులు ఇండియాలోనే తయారు కావాలి, అన్ని వస్తువులు ఇండియా వాళ్ళకి అందుబాటులో ఉండాలి.
ఉండాలి. అది 10 మంది ఇండియా వాళ్ళే బతకాలి, బ్రతుకు తెరువు ఇచ్చినట్టు ఉంటుంది, మాకు కూడా కొంత ఉపాధి దొరుకుతుంది, ఈ సరుకు మనది అనేది బ్రాండ్ ఉంటుంది అనేది ఉద్దేశం.